వాటి మన రెసిపీ చామగడ్డల ఫ్రై. Welcome to Pampati's channel Shankar Lakshmi. ఇవాళ నేను చామగడ్డల ఫ్రై, అర్వి అంటారు హిందీలో, ఇది ఫ్రై చూపిస్తాను. ఇవి కొన్ని ఇంట్లో కాస్తే తీసాను. సో ఇవి ఉడకపెట్టేసి పొట్టు తీయాలి. ఇలా అంతా ఉడకపెట్టి చామగడ్డల్ని కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, ఏ షేప్ అయినా చేసుకోండి. నేను రౌండ్ చేసుకున్నాను. కొంచెం ఉల్లిగడ్డలు కూడా చేసుకుంటాను. ఫస్ట్ ఇక్కడ ఆయిల్ వేడవుతుంది, ఇది ఫ్రై చేద్దాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. సో ఉల్లిగడ్డలు చామగడ్డలు ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కొంచెం నూనె వేసాను. ఫస్ట్ ఈ ఎల్లిపాయ దంచింది ఉంది కదా, అది ఫస్ట్ ఇందులో వేసేయాలి. కొంచెం ఇది రోస్ట్ అయ్యాక అప్పుడు మనము ఈ చామగడ్డలు ఉల్లిగడ్డలు ఫ్రై చేసింది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేస్తాను. ఉప్పు కారం వేస్తాను. ఒకసారి ఉప్పు కారం వేసాక ఇలా అనుకోండి, దానికి ఉప్పు కారం పట్టాలి. తర్వాత ఇక్కడ ధనియాల పొడి, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి వేసాను. పచ్చి కొబ్బరి ఉన్నా పర్లేదు, ఏదైనా సరే. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేస్తాను, ఎందుకంటే సరిపోతుంది వేడి ఇప్పుడు. సో కొంచెం వేడెక్కాక ఇది డిష్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇది మన చామగడ్డ ఫ్రై. కొన్ని చామగడ్డలు దురద ఉంటాయి, ఇది బాగానే ఉంది. కట్ చేస్తున్నప్పుడు ఏమనిపించలేదు. కొంచెం ఇంట్లో వెళ్ళాయి, ఈ గడ్డలతో చేస్తున్నాను. అర్వికా ఫ్రై అంటారు. సో చామగడ్డల fry is ready to eat. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎల్లిపాయలు మంచిగా వేయాలి.